సంగారెడ్డిలో హార్ట్ కి సంబంధించిన ట్రీట్మెంట్స్ అండ్ ప్రొసీజర్స్ కోసం ఇప్పుడు హైదరాబాద్ కి వెళ్లాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే more than five thousand plus surgeries track record తో Pride Heart Institute హాస్పిటల్లో eight years experience senior international cardiologist అయిన Dr Anil Kumar Boddu గారు ఇక్కడ జనాల కోసం ట్రీట్మెంట్స్ అండ్ ప్రొసీజర్స్ ని చాలా తక్కువ ప్రైస్ కే ప్రొవైడ్ చేస్తుర్రు. ఇలా అడ్వాన్స్డ్ క్యాథ్ ల్యాబ్ ఎక్విప్మెంట్ ద్వారా ఇక్కడ హార్ట్ కి angiogram, stents, pacemaker, heart లో హోల్ క్లోజ్ చేసే డివైజెస్, ఇలా multiple types of heart procedures and blood investigation చేయడంతో పాటు E C G, two D echo, T M T and digital X-ray కూడా ఇక్కడ అవైలబుల్ లో ఉంది. టోటల్ ఫోర్ ఫ్లోర్స్ తో ఫిఫ్టీ బెడెడ్ ఉన్న ఈ హాస్పిటల్లో ఇక్కడ పేషెంట్స్ కోసం twenty four by seven emergency experienced cardiac team తో హార్ట్ ప్రొసీజర్స్ చేయడంతో పాటు సీసీయూ జనరల్ వార్డే కాకుండా ఇక్కడ క్వాలిఫైడ్ కార్డియాక్ టీమ్ తో క్వాలిటీ ట్రీట్మెంట్ కూడా ప్రొవైడ్ చేస్తుర్రు. సీరియస్లీ బయట ప్రైస్ తో పోల్చుకుంటే ఇక్కడ ట్రీట్మెంట్స్ అండ్ ప్రొసీజర్స్ అనేవి చాలా తక్కువ ప్రైస్ కే ఇస్తుర్రు. స్పెషల్లీ ఉమ్మడి మెదక్ జిల్లాలో టోటల్ గా చూసుకుంటే ఇలాంటి ఎక్స్క్లూజివ్ హార్ట్ హాస్పిటల్ ఇది ఒక్కటే ఉంది. అండ్ కమింగ్ డేస్ లో వీళ్ళు ఓపెన్ హార్ట్ సర్జరీ అనేది కూడా ప్లాన్ చేస్తుర్రు. మీ ఫ్యామిలీలో కూడా హార్ట్ రిలేటెడ్ చెకప్ లేదా హార్ట్ ట్రీట్మెంట్ అవసరం ఉంటే ఎగ్జాక్ట్లీ మన సంగారెడ్డి అన్లిమిటెడ్ స్టోర్ కి పక్కనే ఉన్న Pride Heart Institute హాస్పిటల్ కి వచ్చేసేయండి.